ఇదిగోండి, ఇవాళ మా పిన్ని అయితే దోసకాయతోని బజ్జీలు అయితే చేస్తుంది. ఇప్పుడైతే దోసకాయ అయితే కోసుకుంటున్నాం. ఇట్లా సన్నగా స్లైసెస్ అయితే చేసుకోవాలి. స్లైసెస్ అయితే కోసి పెట్టుకున్నాం పక్కకి. ఇప్పుడైతే శనగపిండి అయితే కలుపుకుందాం. బౌల్లో అయితే శనగపిండి అయితే వేసుకున్నాం పిన్ని. కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్ కొంచెం, అలాగే కొంచెం కారం అయితే వేసుకుందాం. కొంచెం వంట సోడా అయితే వేసుకుందాం.
చిటికెడు.
అయితే శనగపిండిని అయితే మంచిగా వాటర్ పోసి అయితే మంచిగా కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. కడాయి పెట్టేసుకొని నూనె అయితే పోసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది మనకి. ఇప్పుడైతే మేమైతే ఆయిల్లో మంచిగా బజ్జీలు అయితే వేసుకుంటున్నాం, దోసకాయ బజ్జీలు.
ఆయిల్ వేడెక్కింది.
ఫస్ట్ టైం అయిపోయింది దోసకాయతో బజ్జీలు వేసి.
ఫస్ట్ టైం నాన్న.
మేము అయితే ఇంతవరకు అయితే దోసకాయ బజ్జీలు అయితే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. చేసుకోండి మీరు కూడా, మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మనకైతే బజ్జీలు అయితే మంచిగా కాలుతున్నాయి, చూస్తున్నారు కదా. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవచ్చు. సో బజ్జీలు అయితే మంచిగా కాలిపోయినాయి.
కాలిపోతున్నాయి.
ఇప్పుడైతే మంచిగా తీసి అయితే బౌల్లో అయితే వేసుకుందాం.
బౌల్లో వేసుకుంటున్నా. ఇంకా కొన్ని ఉందా? వేరే
నెక్స్ట్ వాయి అయిపోయింది. నెక్స్ట్ వాయి వేసి
ఇదేనా? దొడ్డు దొడ్డుగా ఉంది, దొడ్డు దొడ్డుగా ఉంది.
అంటే బయట తింటారు కానీ ఇక మనకు తెలియదు తింటారని, కాకపోతే మనం కొత్తగా ట్రై చేస్తాను.
నేను కూడా ఎప్పుడు చూడలేదు దోసకాయ బజ్జీ, యూట్యూబ్ లో కూడా చూడలేదు.
నేను కూడా చూడలేదు కానీ ట్రై చేద్దాం.
ట్రై చేద్దామని ఐడియా వచ్చింది మాకు. ఈ ఐడియా మీరు కూడా ఉపయోగించుకోండి.
ఇప్పుడు మేము వేసుకున్న అయితే సెకండ్ వాయి, మన ఫస్ట్ వాయి అయితే మంచిగా కాలిపోయింది.
ఇంకా మంచిగా
ఇవాళ నాగుల పంచమి కదా ఫ్రెండ్స్. ఇవాళ మా పిన్ని పొద్దుగాలనే కొబ్బరికాయ కొట్టేసి నాగుల పంచమికి మన నాగమయ్య గుడికి అయితే వెళ్ళి వచ్చిందన్నమాట. మార్నింగ్ నుంచి ఒక్క పొద్దు అన్నమాట మా పిన్ని.
వెళ్ళేసి వచ్చి
మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. అందుకే ఇప్పుడైతే మంచిగా దోసకాయతో బజ్జీలు అయితే చేస్తున్నాం, కొత్తగా ట్రై అయితే చేస్తున్నాం.
అందుకే దోసకాయ బజ్జీలు
మేమైతే ఇంతవరకు అయితే ఈ దోసకాయ బజ్జీలు అయితే అసలు తినలేదు, ఎలా ఉంటాయో ఏమో ట్రై అయితే చేస్తున్నాం. టేస్ట్ చూసి అయితే మీకైతే చెప్తా ఎట్లా ఉందో. ఫ్రెండ్స్ వీడు రమ్మంటే అసలు అత్తనే లేడు, ఇగో సెల్ పట్టుకొని ఆడుతూనే ఉన్నాడు అప్పటి నుంచి. ఏం గేమ్ ఆడుతున్నావు సెల్లా?
Free Fire, Free Fire.
చూడండి ఫ్రెండ్స్, వీడు ఫ్రీ ఫైర్లో బిజీ అన్నమాట. రమ్మంటే అస్సలకే అత్తలేడు. అరే ఊకే ఫ్రీ ఫైర్ ఆడద్దురా అభియా, ఊకే ఫ్రీ ఫైర్ ఆడద్దురా, వీళ్ళు తిడతారా సబ్స్క్రైబర్స్.
ఇంకా ఇంకా
ఏం కాదంటావా?
బజ్జీలు
మా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మా పిన్ని ఉల్లిగడ్డతో అయితే మంచిగా పకోడీ అయితే చేస్తుంది.
ఉల్లిగడ్డ
పిండి అయితే మిగిలింది కదా, అందుకని చెప్పి ఉల్లిగడ్డలతో పకోడీ అయితే చేస్తుంది. అరే పకోడీ తింటావారా?
తింటా.
బీట్రూట్ తోటి
అరే ఇప్పుడే కాదురా, రే
ఏం కాదు, తింటా.
ఇప్పుడే కాదురా, రే ఇప్పుడే కాదు, దేవుడికి పెట్టద్దారా?
ఏం కాదు.
ఏ తిన్నారా?
తినలే పిన్ని.
బీట్రూట్ తోటి కూడా వేసుకోవచ్చు మనం. బీట్రూట్ బజ్జీ ఉన్నది, బీట్రూట్ కూడా ఉన్నది ఇంట్లో.
బీట్రూట్ బజ్జీలు కూడా చేసుకోవచ్చు. అవునా?
మళ్ళీసారికి బీట్రూట్ బజ్జీ.
నెక్స్ట్ టైం అయితే మీకు బీట్రూట్తో అయితే బజ్జీలు అయితే చేసి చూపిస్తాం. పకోడీలకు ఉల్లిగడ్డ అయితే వస్తుంది మా పిన్ని ఇప్పుడు. నీకేం కావాలి?
నాకేమంటా
నీకేం కావాలి చెప్పు? ఉల్లిగడ్డ బజ్జీ కావాలా?
అది కావాలన్నా అది కావాలన్నా.
నాకేమద్దు.
ఫ్రెండ్స్ చూడండి, మా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అయితే మా వాళ్ళు అయితే టేస్టింగ్ అయితే చూస్తున్నారు. ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నారు. టేస్ట్ చేయండి.
చూడు అని టేస్ట్ చెప్పండి.
ఎట్లుందిరా అవి?
చూడు.
సూపర్. సూపరా అని ఎట్లుంది చెప్పు, టేస్ట్ చేసి చెప్పు.
తిను. అట్లా తీయాలా?
కాదే నన్ను
కాలిందా?
ఎలా ఉంది? బాగుందారా?
అదేంది?
ఓకే, నీకు సూపరా?
అయిపోయింది.
ఓకే, నువ్వు కూడా టేస్ట్ చేయింది.
సూపర్.
సూపరా? ఓకే, దోసకాయ బజ్జీలు అయితే సూపర్ ఉన్నాయంట.
ఆహా, అమృతం.
ఇప్పుడు పక్కన మా అక్క వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా టేస్ట్ అయితే చేపిద్దాం. పదండి పాపిని, వాళ్ళకు టేస్ట్ అయితే చేపిద్దాం. అక్క టేస్ట్ చేసి చెప్పు ఎట్లున్నాయో.
ఇటు ఇద్దరు రండి. చూసి చెప్పు ఎట్లుందో.
సరే వదినా. ఇక అత్తుతున్నట్ట మాట్లాడు మాట్లాడుకో. వదినకి
దాన్ని మాట్లాడుతుందా? వీడియో అంతా అదైపోతాను.
ఇప్పుడైతే అక్క అయితే టేస్ట్ అయితే చేస్తుంది.
ఎలా ఉందో చెప్పు, నోట్లో పెట్టుకో.
బాగున్నాయి.
ఓకే,
సూపర్.
బాగున్నాయి.
రివ్యూ బాగుంది దోసకాయ బజ్జీలు, మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి. పొట్టి టేస్ట్ చూడవా పొట్టి?
టెడ్డి బేర్ కావాలనా?
టేస్ట్ చూడు, బాగున్నాయి.
ఎట్లుందో చెప్పు, కామెంట్ చేయి. సూపర్ చెప్పు అన్నయ్యకు చెప్పు.
అన్నయ్యకి చెప్పు, అన్నయ్యకి చెప్పు. బాగున్నాయి.
అవునాయా నిఖిత? నువ్వు చేయకుంటే మన టేస్ట్.
ఇదిగో ఇప్పుడే మా తమ్ముడు కూడా అయితే వస్తాడు ట్యూషన్ నుంచి.
హాయ్.
ట్యూషన్ అయిపోయిందారా?
అయిపోయిందన్న, ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే దోసకాయ బజ్జీలు చేసినాం.
ఏంటి ఇవి?
టేస్ట్ చేయి.
మమ్మీ చేసింది, టేస్ట్ చూసి చెప్పు.
సూపర్.
సూపరా?
సూపర్.
100 మార్క్సా?
100 marks.
Okay
చిన్న పంటలు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నా. ఓకే, బాగున్నాయి, తీయగా ఉన్నాయి మంచిగా.
సూపర్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు మేమైతే మంచిగా ఆనియన్ పకోడీ అయితే చేస్తున్నాం, చూస్తున్నారా? ఇప్పుడైతే ఆనియన్ పకోడీ అయితే మంచిగా ఆయిల్లో వేస్తే వేసుకుంటున్నాం. అది మంచిగా మనకైతే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
మనకి పిండి మిగిలిపోయింది కాబట్టి అయితే మంచిగా పకోడీ అయితే చేసుకుంటున్నాం. దోసకాయ బజ్జీలు అయితే మంచిగా ఉన్నాయి టేస్ట్ అయితే, మేము టేస్ట్ చేసినాం. మనకి పకోడీ అయితే మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుంటున్నాం. ఇదిగోండి, మా తమ్ముడు వాళ్ళు అయితే మంచిగా ఇక కుమ్ముతున్నారు. బుక్క బుక్క మంచిగా పకోడీ పెడతాడు మా వాడైతే. మంచిగా టీవీ చూసుకుంటూ అయితే మంచిగా తింటున్నాం. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye to all.